గత ప్రభుత్వంలో జరిగినటువంటి దాడులు బ్రాహ్మణుల మీద, హిందూ మతం మీద వాళ్ళు చేసినటువంటి దాడుల గురించి చెప్తే నాకు ఇచ్చినటువంటి సమయం పూర్తయిపోతుంది. కొన్ని మాత్రం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. ఆ రోజున వాళ్ళు చేసింది ఏంటంటే భక్తులను దేవుడికి దూరం చేశారు. అదే విధంగా దేవాలయాలలో వాళ్ళు హుండీలు మాయం చేశారు, విగ్రహాలు మాయం చేశారు. అదే విధంగా కనకదుర్గమ్మ వారి వెండి సింహాలను దొంగిలించారు. టీడీలో చివరికి ఎంతో భక్తితో ఇచ్చే తల నీలాలను కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తిరుపతిలో వాళ్ళు చేసినటువంటి అగాచారాలు, రకరకాలటువంటి వ్యవహారాలు ఒక్కసారి చూస్తే ఎంతో మనసు బాధేస్తుంది. చివరికి ప్రసాదం, ఎంతో భక్తితో భావించే ప్రసాదంలో కూడా కల్తీ నెయ్యి వాడి ప్రసాదాన్ని కూడా భక్తులకు దూరం చేసే పరిస్థితి. ఇలాంటివన్నీ గత ప్రభుత్వంలో చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ